హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ముందుకైతే మంచి బిజినెస్ తో వచ్చానండి. అది ఏంటంటే పేపర్ ప్లేట్స్ బిజినెస్ అండి. ఆల్రెడీ మన ఛానల్లోని పేపర్ ప్లేట్స్ అంటే ఇదే షాప్ లో వీడియో షూట్ చేశాను. నలభై ఎనిమిది వేల మంది చూశారండి. దాంట్లో చాలా మంది కామెంట్ చేశారు మళ్ళీ ఈ మిషన్ గురించి వీడియో షూట్ చేయమని. మీకోసం అయితే ప్రత్యేకంగా మళ్ళీ ఈ వీడియో అయితే తీస్తున్నానండి. అసలు ఈ బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, మనం ఎంత పెట్టుబడి పెట్టాలి, మనకి ఎంత లాభం వస్తుంది, రెడీ చేసిన తర్వాత బయట మనమే మార్కెటింగ్ చేయాలా లేకపోతే తయారు చేసి వీళ్ళకే తెచ్చివ్వాలా, ఈ వివరాలన్నీ మీరు తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మరి
లివర్ గివర్ అంతా కూడా మామూలే, అంత దీనికి దానికి అదిగోండి అంతేనండి.
ఇలా అంటే మళ్ళీ
ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఈ రెండు పీసులు ఏమండి, ఇదిగోండి ఇవి రెండు పీసులు.
ఓకే మన పెద్దవాళ్ళు వాళ్ళు చక్కగా ఇలా విస్తరాకుల మీద మనం భోజనం చేసేవారం కదా, ఇదే విస్తరాకుల మీద చక్కగా ఇలా ప్లేట్ మోడల్లో అయితే ఇప్పుడు కొత్త మోడల్ అండి ఇవి మార్కెట్ లోకి వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయి.
ఏమనుకుంటా అనుకుంటే కానీ ఏవి అంటే ఒక బ్రాండ్, ఒక బ్రాండ్ అండి.
ఏవిఆర్ మిషన్ అంటే ఒక బ్రాండే.
ఎందుకంటే ఆ బ్రాండ్ ఇంత మచ్చ కూడా రానివ్వం మేము.
అవును,
మీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇక్కడ రమ్మన్నాను. కారణం ఇప్పుడు చాలామంది అమౌంట్ డబ్బులు వేస్తానంటారండి, నేను వేయించుకోనండి. ఫోన్పే మాత్రం అంటే ఇక్కడికి వచ్చి మీరు అన్నీ చూసుకొని మీకు అన్నీ నచ్చితేనే మిషన్ డెలివరీ చేస్తాను.
చాలా ఈజీగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇంట్లో ఉండి చేసుకో.
మోటార్ మంచిదే, ఓల్డ్ మోడల్ ఇది. అయితే ఏంటంటే ఇవన్నీ కూడా ఈ బయట కనబడతలేదు చూడండి, ఇవన్నీ ఇవన్నీ లోన్ కలిపినండి.
ఓల్డ్ మోడల్. అవును.
పిల్లలు ఉన్నా ఎవరున్నా సరే కరెంట్లు కొట్టడం అలాంటివి ఏమి ఉండవండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇప్పుడు షాప్ అడ్రస్ చెప్తాను, ఒక్కసారి వినండి. రాజమండ్రి సాయికృష్ణ థియేటర్ ఉంది కదా, ఈ వీధిని మంగళవారం పేట అంటారండి. సాయికృష్ణ థియేటర్ పక్కనే లాయిడ్ షోరూమ్ ఉంది కదా, లాయిడ్ షోరూమ్ కి ఎదురుగుండా జ్యూస్ బండి ఉంది కదా, ఇతన్ని అడిగినా కూడా మన షాప్ అడ్రస్ అయితే చెప్తారండి. జ్యూస్ బండి పక్కనే బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఎదురుగుండా శ్రీ ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అని ఉంది కదా. చూడండి, ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మనకి పెయింట్ వేయకుండా ఐదు అంతస్తుల బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఆ బిల్డింగ్ పక్కనే సన్నజాజి చెట్టు ఉంటుందండి. సన్నజాజి చెట్టు ఉన్నదే మన షాప్ అండి. మీరు ఒక ఒకవేళ పేపర్ ప్లేట్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఈ మిషన్ కావాలి అంటే వీడియోలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కి ఫోన్ చేస్తే అనకాపల్లిలో అడ్రస్ లో ఉన్న వాళ్ళ ఫోన్ నెంబరు మీకు అయితే ఇస్తారండి. మనమైతే పేపర్ ప్లేట్స్ బిజినెస్ గురించి సార్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మన సబ్స్క్రైబర్స్ కోసం, మన కస్టమర్స్ కోసం ఈ పేపర్ ప్లేట్ మిషన్ గురించి కొన్ని వివరాలు అయితే చెప్పండి సార్.
చెప్తానమ్మా, అన్నీ చెప్తాను. మీకు ఏ వివరాలు అడగాలో అడగండి, నేను చెప్తాను.
సార్, మన సబ్స్క్రైబర్స్ కోసం అసలు మిషన్ లో ఒక మిషన్ లోనే ఇన్ని ప్లేట్స్ తయారవుతాయా సార్, లేకపోతే మేము ఎక్కువ మిషన్లు కొనుక్కోవాలా?
అవసరం లేదమ్మా. ఇప్పుడు మీకు సింగిల్ మిషన్ కానించి డబుల్ మిషన్ అన్ని రకాల అన్ని మోడల్స్ ఉంటాయి. ఒకే మిషన్లో మొత్తం మోడల్స్ అంతా వస్తాయి. అయితే ఏంటంటే డైస్ మార్చుకోవాలి మనం,
ఓ ఒక మిషన్ కొనుక్కుంటే మేము సరిపోతుంది.
డైస్ మార్చుకోవాలి. ఇందులో మనకి కాస్ట్ అనేది ఏంటంటే యాభై వేలు కాడి నుంచి టూ ల్యాక్స్ వరకు ఉంది.
అంటే మిషన్ స్టార్టింగ్ యాభై వేల నుంచి ఉంది.
యాభై వేలు కాడి నుంచి
ఆ యాభై వేలు మిషన్ లోనే మేము ఈ ప్లేట్స్ అన్ని తయారు చేసుకోవచ్చు.
పే చేసుకోవచ్చమ్మా. ఎందుకంటే బఫీ ప్లేట్లు వస్తాయి, సిట్టింగ్ వస్తాయి, టిఫిన్ ప్లేట్లు వస్తాయి, అన్ని మోడల్స్ వస్తాయి.
బాగుంది. ఓకే,
కానీ ప్రతిదానికి డై మార్చుకొని మనం దాని కాస్ట్ ఉంటుంది, మార్చుకొని చేసుకోవచ్చు. ఇంకా రా మెటీరియల్ విషయానికి వచ్చినప్పటికి మీకు ఏంటంటే ఏ ఊరికి ఆ ఊరు ఉంటుందమ్మా.
చేసుకోవచ్చు. సార్.
ఇప్పుడు తణుకు, ఏలూరు ఇటు సైడ్ అంతా కూడా తణుకులో ఈతకోట ఇవన్నీ ఉన్నాయమ్మా రా మెటీరియల్.
సార్.
అలాగే ఇటువైపు కాకినాడ, తుని ఇవన్నీ సెంటర్లోనేమో సామర్లకోట ఉంది, పెద్దాపురం ఉంది.
సార్.
రా మెటీరియల్కి ఏం ప్రాబ్లం లేదమ్మా, దానికంతా రెస్పాన్సిబిలిటీ మాది.
ఓకే.
అయితే ఈ మిషన్లో కూడా ఏంటంటే మీకు మామూలు మిషన్లో అయితే యాభై వేలు కంటే టూ ల్యాక్స్ వరకు ఉంది. ఫుల్ ఆటోమేటిక్ అయితే టూ ల్యాక్స్ కానించి సెవెన్ ల్యాక్స్ వరకు ఉంది.
అబ్బా.
అయితే సెవెన్ ల్యాక్స్ అంటే ఆటోమేటిక్గా పడిపోతుంటే ఇప్పుడు ఈ గ్లాసులు ఉన్నాయండి.
సార్.
ఈ గ్లాసులు కూడా గ్లాసులో టీ గ్లాసులో జ్యూస్ గ్లాసులు మొత్తం అన్నీ కూడా మిషన్ వేరే ఉంటుంది. అయితే అది full automatic, full automatic.
Full automatic. ఆ మిషన్ లోని గ్లాసులు ఈ ప్లేట్స్ తయారు చేసుకోవచ్చు.
ప్లేట్లు రావమ్మా, ఓన్లీ ప్లేట్లకి వేరే సెక్షను, గ్లాస్ మిషన్ అన్నది వేరే సెక్షను.
ప్లేట్లు రావు. ఆహా, వేరే. ఓకే.
అయితే ఏంటంటే ఈ గ్లాస్ మిషన్ అన్నది ఏంటంటే అది కానీ చూడాలనుకుంటే మీరు main branch A V R Kalyan paper అమ్మ, అది హైదరాబాద్లో ఉంది, ఉప్పల్లో ఉంది.
Hyderabad లో ఉంది, ఉప్పల్లో.
అయితే మోటార్ ఉందండి, ఇప్పుడు ఈ మిషన్ ఉందండి. మెయిన్ కంప్లైంట్ అన్నది రాదండి మెయిన్. ఒకవేళ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వాట్సాప్లో చూస్తే మా వర్కర్ చెప్తాడు, మీరు చేసుకోవచ్చు. ఇంకా మోటార్ కంటే మీకు టూ టూ ఇయర్స్ వారంటీ ఉంటుందండి, two years warranty.
సార్. మోటార్ కూడా two years warranty ఉంది సార్.
ఏమండి ఇవి టిఫిన్ ప్లేట్లు వచ్చండి, ఇవి మనకి నలభై ఐదు పైసలు క్వాలిటీ పెట్టి ఉంటుందండి.
క్వాలిటీ బట్టి అంటే ఇప్పుడు ఇది వేరే, ఇది వేరే, అందుకు
అవును క్వాలిటీ అండి. ఇప్పుడు ఆ పీసులు ఉన్నాయండి, అవి చూడండి, ఈ పీసులు ఉన్నాయి. ఇవి ఏంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అయితే ఏంటంటే దేనికి దానికి, కానీ ప్రతి దానికి మిషన్ ఒకటేనండి, ఒకటే అన్ని చేసుకోవచ్చు.
మిషన్ అయితే ఒకటే, ఒక్క మిషన్ మీద మనం ఇన్ని ప్లేట్స్ అయితే చేసుకోవచ్చు.
చాలా మందికి ఏంటంటే ఏమంటే మీరు మిషన్ ఒకటే అన్నారు కదండి, మరి డైలు అంటే డైలు ప్రతి దానికి డై మార్చుకునే విధానం ఉంటుందండి.
సార్. అది కూడా మీరు నేర్పిస్తారా సార్?
ఇది ఒకటమ్మా, జస్ట్ నా వీడియో ఉంటుంది ఎలా మార్చుకోలేటండి. ఇందులో మెయిన్ కంప్లైంట్ మాత్రం రాదు.
కంప్లైంట్ రాదు. ఒకవేళ వస్తే టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఇస్తారా సార్?
ఇచ్చే వాట్సాప్ దానికి కదమ్మా మోటార్కి.
మోటార్కి ఇస్తారు.
అయితే ఇప్పుడు ఇది ఉందమ్మా, ఇది మనకి ఏంటంటే ఇప్పుడు ఈ గ్రీన్ అన్న దానికి ఏంటంటే కాస్ట్ ఇప్పుడు మార్కెట్లో మనకు మూవ్మెంట్ ఎక్కువ బఫ్ ఇదే వెళ్తుందమ్మా, గ్రీన్ కలర్.
సార్. సార్. ఇదే వెళ్తుంది. ఓకే.
గ్రీన్ కలర్ అంటే మన సంతర్పలకి వాటికి వీటికి స్పీడ్గా వెళ్తుంది. రెస్ట్ చాలా మందికి అపోహ ఉందండి, ఏమంటే దీనిపైన ప్లాస్టిక్ ఉంది కదా బ్యాండ్ అవుతుందేమో అని.
సార్.
ఇది ఏం అవదమ్మా. నెక్స్ట్ ఏంటంటే గ్లాసులో కవర్లో అనుకుంటున్నారు.
అవును, అంతే.
అయితే ఏంటంటే ఒకవేళ బ్యాండ్ అయినా ప్రాబ్లం లేదమ్మా, ఆల్రెడీ ఇది భూమిలో కలిసిపోయిందమ్మా. ఇదో ఇదో క్వాలిటీ,
ఒకవేళ ఇది బ్యాన్ అయినా పర్వాలేదు అంటున్నారు, భూమిలో ఇది వచ్చింది కొత్త మోడల్.
ఇదిగో ఇది వచ్చిందమ్మా కొత్త మోడల్. కొత్త మోడల్ ఇదిగోండి, కొత్త మోడల్.
ఇది
అయితే ఇంకా మేము దింపలేదండి, ఆల్రెడీ మేము ట్రైల్ వేసి ఉంచుకున్నాం అన్నమాట.
ఆహా!
వచ్చేది ఇప్పుడు పుష్కరాలు వస్తున్నాయి కదమ్మా, ఇప్పుడు మంచి మామూలుగా ఉండదు అన్నమాట, ఫుల్ డిమాండ్ ఉంటుంది
అవును. అవును. ఉంటది. ఒకసారి చూడండి, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని మీద ప్లాస్టిక్ కవర్ అయితే ఉందండి దీని మీద. సార్ ఇప్పుడు ఏమంటున్నారంటే మీకు చక్కగా వీడియోలో ముందుగానే చెప్తున్నారు, మీరు ఈ మిషన్ వీళ్ళ దగ్గర కొనుక్కుంటే కనుక ఒకవేళ దీని మీద ప్లాస్టిక్ ఉంది మీకు కనిపించకపోవచ్చు పైన, ఇది బ్యాన్ అయినా కూడా ప్లాస్టిక్ లేనిది చక్కగా కొత్తగా మార్కెట్లోకి వచ్చింది అని సార్ చెప్తున్నారండి. సరే సార్, ఈ ప్లేట్స్ ఎలా తయారు చేసుకోవాలో ఏంటో, ఈ రా మెటీరియల్ ఎలా తీసుకోవాలో చెప్పారు కదా. మరి ఉన్నాయి సార్ విస్తరాకులు, ఈ విస్తరాకులు ఏంటి సార్?
అంటే పూర్వం మనం ఇయ్యే వాడేవాళ్ళం.
అవును.
అయితే ఏంటంటే ఇప్పుడు కూడా ఇవి ఇవి వాడుతున్నారు. ఇది ఎలా అంటేనమ్మా, ఇప్పుడు ఇదిగోండి ఇందులోంచి వచ్చిన ప్లేట్లు ఇవి.
సార్.
ఎలాగంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఇదే చూస్తున్నాం అమ్మా, ఈ అట్ట ఉంది కదా, ఈ అట్టకి మామూలుగా అట్ట వస్తుంది, పైన గమ్ వస్తుందండి, మనకు తెలీదు.
అవును. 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 ఈ ప్లేట్ తయారవుతుంది.
ఇప్పుడు మామూలుగా అయితే ఇది ఫిలిం అంటించి వస్తుంది ఇలాగా, ఇలా పెట్టానే ఇదంతా మనకి కోటనందూరులో దొరుకుతుందండి.
ఆహా!
అని అంటే రేటు తక్కువ ఉంటుంది మనకు, అంటే తుని దగ్గర పక్కన కోటనందూరు.
మనము బయట ఈ విస్తరాకులు కట్ట హోల్సేల్ లో ఎక్కువగా తెచ్చేసుకుని ఈ మిషన్ లో చేసేసుకోవచ్చా సార్?
ఈ మిషన్ చేసుకోవచ్చు. అప్పుడు ఇది గమ్ముతో అట్ట వస్తుంది కదమ్మా, ఇది ఇలా పెడతాం.
సార్.
ఇలా పెట్టి ఈ మిషన్లో పెట్టగానే ఈ వీటికి ఏమవుతుందంటే
ఇప్పుడు మీ దగ్గర మేము ఈ మిషన్ కొనాలంటే ఆన్లైన్ లోని తీసుకోవాలా లేకపోతే డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చా?
ఎప్పుడు కూడా పని చేయకండి అమ్మా ఎప్పుడైనా. ఎందుకంటే మీరు డైరెక్ట్గా వచ్చారనుకోండి, మీకు ముందు ఆ వ్యాపారం ఎలా చేయాలన్నది నేను చెప్తాను.
అదే మంచిది.
నేను
చక్కగా కూర్చుని మీకు ఎంతసేపు అయినా కూడా చెప్తారండి.
చెప్పి నెక్స్ట్ ఏంటంటే మీకు ట్రైనింగ్ ఇస్తాను. ఈ ట్రైనింగ్ కూడా మీకు ఎలా ఉంటుందంటే ఎంత తేలిగ్గా ఉందా అని మీకు అనిపించలేదు. ఇందులోనే మనకి ఈ మోడల్స్ అన్నీ కూడా మనకి వెళ్తాయండి.
సార్.
ఎక్కువ క్యాటరింగ్ వాళ్ళకి ఇదిగోండి ఈ గ్రీన్ ప్లేట్ అండి, ఇందులో గ్రీన్ ప్లేట్ ఉంది కదండి, ఇదిగోండి ఈ ప్లేటు ఎక్కువ క్యాటరింగ్ వాళ్ళకి వెళ్తాయండి.
అవును. క్యాటరింగ్ వాళ్ళకి వెళ్తాయి.
నెక్స్ట్ వెళ్తాయండి. పల్లెటూరు సైడు ఇక ఈ ప్లేట్లు ఉన్నాయి చూడు, ఈ ప్లేట్లు ఉన్నాయి కదండి, పల్లెటూరు సైడ్ టేబుల్ మీద వేస్తారండి.
సార్ ఈ ప్లేట్స్ కూడా ఈ మిషన్ లో ఈ మిషనే.
ఈ మిషనేనమ్మా, ఈ మిషనే.
ఓకే.
ఒకటమ్మా, మనం అన్ని మోడల్స్ ఇందులో చేసుకోవచ్చు.
సార్.
అయితే ఏంటంటే ఈ మిషన్ కోసమే మీకు చెప్తున్నాను, నెక్స్ట్ ఈ మిషన్ కూడా వస్తే కూడా చెప్తాను. కావాలి ప్లేట్లతో పాటు గ్లాసులు కూడా కావాలి కదా, గ్లాసులు కావాలంటే గ్లాసులు ఇంకో చోటకి వెళ్ళరు కదా, అవి కూడా మనం అరేంజ్ చేస్తాను.
ప్లేట్లే కావాలి. కావాలి. అవును.
ఇప్పుడు నేను ఇక్కడ రామంటాను కారణం ఏంటంటే, ఏదో మీరు డబ్బులు వేసేస్తాను, నేను మిషన్ పంపించేస్తాను, అక్కడితో అయిపోయింది అని పని అని నేను వదిలేనండి. మిమ్మల్ని డెవలప్ చేస్తే రేపు రోజు మీరు పది మందికి చెప్తారు.
అది మన వల్ల ఇంకో పది మందికి.
ఈ ఈ మోటార్ వచ్చి మనకి రెండు రెండు సంవత్సరాలు వారంటీ ఉంటుందమ్మా. కాన్ అవునమ్మా, కా కాపర్ది ఇది.
ఇది మోటార్ సార్.
రెండు సంవత్సరాలు.
ఒకవేళ మేము మీ దగ్గర మిషన్ కొంటాము, ఈ మోటార్ రిపేర్ వస్తే మాకు రెండు సంవత్సరాలు ఇస్తారా వారంటీ?
రెండు సంవత్సరాలమ్మా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది లేటెస్ట్ మోడల్ ఇది.
సార్
మాకు కాస్ట్ ఎక్కువైనా సరే మాకు ఏంటంటే అండి కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి.
ఓకే. అవును
ఇదిగోండి ఇలా చూపించండి. ఇది ఈ మోటార్ ఉంది కదండి, ఇవన్నీ బయట కనబడుతున్నాయి చూడండి ఇవన్నీ.
అవును సార్,
ఏమండి ఈ ఓల్డ్ మోడల్ అండి, మోటార్ మంచిదే, ఓల్డ్ మోడల్ ఇది. అయితే ఏంటంటే ఇవన్నీ కూడా ఈ బయట కనబడతలేదు చూడండి, ఇవన్నీ ఇవన్నీ లోనకి వెళ్ళిపోయినాయండి.
ఓల్డ్ మోడల్. అవును
పిల్లలు ఉన్నా ఎవరున్నా సరే కరెంట్లు కొట్టడం అలాంటివి ఏమి ఉండవండి.
సార్. నాకు సార్ మేము ఇప్పుడు మిషన్ కొనుక్కోవాలంటే ఇప్పుడు నేనే హైదరాబాద్ లో ఉన్నాను, అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కొనుక్కోవాలా, లేకపోతే నేను వైజాగ్ లో ఉన్నాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కొనుక్కోవాలా ఏంటి సార్? ఇప్పుడు దూరంలో ఉన్న వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కొనుక్కోవాలా అంటే మీ దగ్గరికి వస్తే మీరు అన్నారు కదా సార్ వివరాలన్నీ చెప్తానండి నా దగ్గరికి వస్తే అన్నారు కదా, ఎలా సార్?
అలా కాదమ్మా, ఇప్పుడు తునికాయ నుంచి ఏలూరు వరకు ఈ బ్రాంచ్ అమ్మ.
సార్
మీరు ఇక్కడికి వస్తే ఇప్పుడు వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం అంటే మా తమ్ముడు ఉన్నాడండి అనకాపల్లిలో.
అనకాపల్లిలో మీ తమ్ముడు గారు ఉన్నారు,
మా తమ్ముడు ఉన్నాడండి. నేను ఎలా చెప్తున్నానో వాడు కూడా మిషనరీ ఉంటాయండి, అన్నీ చూపిస్తాడు. బా
వాళ్ళు కూడా మనకి మిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, అవి ఎలా తయారు చేయడం, marketing ఎలా చేయాలో చెప్ హైదరాబాద్ లో సార్
అన్నీ అన్నీ చేస్తారండి, అన్నీ చెప్తాడండి, అన్నీ చెప్తాడు. మార్కెట్ హైదరాబాద్లో అయితే అక్కడ మెయిన్ బ్రాంచ్ అండి అది. అయితే ఏంటంటే వరంగల్ అటు సైడ్ వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారండి.
మెయిన్ బ్రాంచ్.
ఒకవేళ ఇప్పుడు ఒకటమ్మా, వైజాగ్ వాళ్ళు కాల్ చేస్తారు, వాళ్ళు ఇక్కడ నుంచి రావాలంటే ఎంత కష్టం వాళ్ళకి.
అవును
ఇప్పుడు హైదరాబాద్ నుంచి వరంగల్ నుంచి అక్కడి నుంచి ఫోన్ చేస్తే అక్కడ నెంబర్లు ఇచ్చేస్తానండి. ఇప్పుడు అక్కడ వస్తే Rajahmundry నెంబర్ ఇస్తారండి. ఒకవేళ విజయవాడ అనుకోండి, మంగళగిరిలో ఒకటి ఉంది.
సార్ మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అసలు ఈ ప్లేట్స్ ఎలా తయారు చేయాలి మిషన్ మీద అని మాకు చూపించండి సార్.
ఒక్కసారి అమ్మా, ఏం లేదమ్మా, జస్ట్ ఇది ఉంది కదమ్మా కంట్రోల్ బాక్స్ ఇది.
సార్
ఇది మనం వేసుకున్న ఐదు నిమిషాలకే ఇది మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది ఇది.
ఓకే.
తర్వాత ఫిఫ్టీలో పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా మాకు టెక్నీషియన్ వచ్చి చెప్తాడు. తర్వాత మోటార్స్ ఇచ్చి ఇలా వేసుకోనమ్మా, ఏమి లేదమ్మా, జస్ట్ ఇలా పెట్టుకోనమ్మా, నాలుగేపులు చిన్న చిన్న బ్యాలెన్స్ చూసుకొని ఈ లివర్ ఉంటుంది కదమ్మా, ఇది గట్టిగా లాగక్కర్లేదు, జస్ట్ అలా మూవ్ చేస్తే పైకి మూవ్ అవుతుందమ్మా ఇలాగ నొక్కగానే.
సార్
మళ్ళీ ఈ దగ్గరికి వచ్చిన సరే స్ప్రింగ్లు అవి పైకి లేసినాయి. మళ్ళీ జస్ట్ ఇది ఉంది కదండి లివర్ కిందకి ఇలా అంటే ఇది దిగుతుందండి.
సార్
ఇదిగోండి ప్లేట్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
చూడండి ప్లేట్ ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు, ఒక సెకండ్ సెకండ్ కూడా పట్టలేదండి
మళ్ళీ ఇందులో కలర్స్ ఉంటాయి, రకరకాల కలర్స్ ఏమ్మా.
సార్.
ఇందులో జిఎం ఉంటుంది అన్నమాట. అంటే మీకు ప్లేటు ఇది ఎయిటీన్ కేజీ అంటే ఇది హండ్రెడ్ కేజీ, దలసరిగా ఉంటుంది, చాలా దలసరిగా ఉంటుందండి ఇది. ఇదిగోండి దగ్గర రాగానే మళ్ళీ మనం ఇదిగోండి చూడండి ప్లేట్ చూడండి మంచిగా
చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు ప్లేట్. సార్ మన కస్టమర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ మిషన్ గురించి కూడా వివరాలు చెప్పండి సార్.
చెప్తానమ్మా. ఇది డబల్ సీట్ మిషన్ అమ్మ. ఇది డబల్ సీట్ అంటే మనం ఇందులో ఏంటంటే అండి పన్నెండో నెంబర్ తయారవుతుంది, అంటే బఫీ తయారవుతుంది అండి.
సార్
బఫీ ఇందులో మూడు రకాలు ఉంటాయి. ఇలాగ రెండు సీట్లు పెట్టుకుంటే ట్రిప్కి నాలుగు పీసులు వచ్చేస్తుంది.
సార్ అంటే ఒకసారి చూపించండి సార్.
దీనికి ఇద్దరు చెయ్యాలండి.
ఇందులో అయితే చూడండి, ఇందులో అయితే ఒకటి పెట్టి ఇలా ఒకటి వస్తుందంట. ఇప్పుడు ఇందులో అయితే డబల్ షీట్,
డబల్ సీట్ అండి. ఇదిగోండి, నేను రెండు పెడితే నాలుగు వస్తాయండి, నాలుగు వస్తాయండి.
అంటే రెండు ప్లేట్లు వస్తాయి అన్నమాట. నాలుగు ప్లేట్లు వస్తాయి అన్నమాట. అబ్బా భలే ఉంది.
ఏమండి జస్ట్ ఏం లేదండి, దీనికైతే ఇద్దరు పర్సన్ ఉండాలి, దీనికైతే సింగిల్ పర్సన్ అండి.
ఒక్కటి చేసేసుకోవచ్చు.
జస్ట్ ఒక్కరు చేసుకోవచ్చండి. జస్ట్ దానిలాగేనండి మూమెంట్ అంతా కూడా, లివర్ గివర్ అంతా కూడా మామూలే అంత దీనికి దానికండి.
ఇలా అంటే మళ్ళీ ముందుకు.
అదిగోండి అంతేనండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఈ రెండు పీసులు ఏమండి, ఇదిగోండి ఇవి రెండు పీసులు
ఓకే. అబ్బా చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఇందులో అయితే ఇలా ఒక్కొక్కటే పెడితే ఈ ఒక్క ప్లేటే వస్తుంది.
ఏమండి.
ఇందులో రెండు పెడితే ఒక వైపు రెండు, ఒకవైపు రెండు వస్తాయి. మళ్ళీ చేసి చూపిస్తున్నా చూడండి సార్.
ఏమండి ఇందులోని మనకి డిఫరెన్స్ డిఫరెన్స్ కలర్స్ కావాలనుకోండి, సపోజ్ చెప్తున్నాను.
సరే,
ఇదిగోండి ఇదో కలరు, ఇదిగోండి ఇందులో పెట్టాం. ఏమండి ఇదో కలరు అండి.
ఈ మిషన్ అయితే ఒకళ్ళే చేసేసుకోవచ్చు.
ఇందులో రెండు కలర్స్ రెండు టైపులు పెట్టాను చూడండి. అంటే రెండు మోడల్స్ తయారవుతాయండి ఇందులో. ఇందులో రెండు మోడల్స్ తయారవుతాయి,
నాకైతే ఈ మిషన్ నచ్చిందండి, ఎందుకంటే ఒక్క మనిషి నాలుగు చేసేసుకోవచ్చు ఒకేసారి.
చేసుకోవచ్చండి. కానీ ఏంటంటే అందులో వచ్చిన మోడల్స్ అన్ని ఇందులో రావు.
ఆహా,
ఇదిగోండి చూడండి. అయితే ఏంటంటే ఇది కూడా అరేకా ప్లేట్లు వస్తున్నాయి సరే, ఆ మోడల్ ఉందండి.
అవును బాగుంది.
ఇదిగోండి
కొత్త మోడల్ అండి ఈ ప్లేట్.
కొత్త కొత్త మోడల్. ఇప్పుడు మీకు చెప్పాను కదండి, ఇప్పుడు మనం వాటర్ ఇది భూమిలో కలిసిపోతామని చెప్పాను కదమ్మా, ఇవన్నీ. అయితే ఏంటంటే ఈ భవిష్యత్తులోనే ఇవి వచ్చిన దీని రా ఏంటంటే ఒక సింగిల్ పర్సన్ మీద ఇది ఇందులోనే మనకి బటన్ సిస్టమ్ కూడా ఉందండి ఇందులో.
ఇవే రన్ అవుతూ ఉంటాయి.
ఇదే మిషన్లో మీకు మీకు చెప్తానండి. ఇప్పుడు ఈ డబల్ ఉంది కదమ్మా, ఇది డబల్ సీట్ పెడుతున్నాం కదా, ఇందులో మీకు నాలుగు సీట్లు అండి, పైన కూడా వస్తుంది,
ఇప్పుడు ఇవి రెండు మళ్ళీ పైన కూడా రెండు వస్తాయి.
పైన కూడా రెండు వస్తాయి. అయితే ఏంటంటే
చూడండి ఫ్రెండ్స్, ఇందాక సార్ చేశారు కదా, ఇప్పుడు నేనైతే చేస్తున్నాను. టూ షీట్స్ అయితే పెడుతున్నానండి. సార్ చూడండి సార్,
పెట్టండి
అంతేనా సార్?
అంతే,
చూడండి పెట్టాను కదా, ఇప్పుడు ఇది ఉంది కదా చూడండి, ఒక్క వేలతో కూడా
అంటే అదే వదిలేయండి ఒక్క నిమిషం ఉంచండి, అప్పుడు మళ్ళీ లాగేయండి, రెండు వస్తుంది.
చూడండి ఒకేసారి ఇవి రెండు ఇవి రెండు వచ్చాయి. చాలా బాగుంది, చాలా ఈజీగా మనం అయితే ఈ వ్యాపారం స్టార్ట్ చేయొచ్చండి. మీకు వ్యాపారం స్టార్ట్ చేసే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయండి.